దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవాదేవుడు ఈ లోకంలో మానవుడు ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మరి వారి జీవితాన్ని చివరి వరకు జీవించి ముగించాలో అది చక్కగా మనకి వివరిస్తూ ఉన్నారు. దాన్ని ఒక్కొక్కరు కూడా గుర్తుంచుకొని మరి సాధ్యమైనంత వరకు అన్ని కార్యాలు కూడా చేయటానికి సిద్ధపడండి. మరి సాధ్యం కానీ కూడా మీరు సాధ్యం చేసుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి, ప్రయత్నంలో ఉండండి. కొన్ని సాధ్యం అవుతాయి, కొన్ని సాధ్యం కావు, కానీ అది ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయటం మన పని, ప్రయత్నం చేయాలి, అవునే కదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మానవులు ఎవరు కూడా అందరూ సామాన్యంగా దీర్ఘాయువుగా ఎక్కువ కాలం జీవించాలని మానవుడు కోరుకుంటూ ఉంటాడు. మరి తర్వాత ఆ ఎక్కువ కాలమైనా సరే సుఖప్రదంగా సుఖకరంగా ఉండాలని, జీవితాల్లో కష్టాలు నష్టాలు ఏది లేకుండా సుఖంగా జీవించాలని, తర్వాత శాంతివంతమైన జీవితం కావాలని కోరుకుంటూ ఉంటారు. అవునా కదండి? అందరూ కోరుకునేది అదే. మరి ఎవరు కూడా మరి పుట్టగానే కొన్ని రోజులు అయిపోయిన తర్వాత చనిపోవాలని ఎవరికి ఉండదు. మరి దీర్ఘకాలంగా జీవించాలని ఉంటుంది, తర్వాత సుఖంగా జీవించాలని ఉంటుంది, తర్వాత శాంతియుతంగా జీవించాలని ఉంటుంది. మరి ఆ విధంగా జీవించడానికి దేవుడు ఏం చెప్తున్నారంటే, మనం ఏ విధంగా చేస్తే ఆ విధంగా, ఏ విధంగా దీర్ఘాయువుగాను సుఖజీవనంగాను శాంతియుతంగాను జీవిస్తామంటే ఇక్కడ దేవుడు మరి ఈ విధంగా చెప్తూ ఉన్నారు పిల్లారా. మరి నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో కూడిన సంవత్సరములను శాంతిని నీకు కలుగుచేయును. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇవి దీర్ఘాయువు, సుఖజీవనము, శాంతియుతమైన జీవితం ఎట్లా వస్తుంది అంటే పిల్లారా, ఎట్లా వస్తుంది? దేవుని ఆజ్ఞలను మనం ఖచ్చితంగా పాటించాలి. ఎప్పుడైతే మనం దేవుని ఆజ్ఞలను పాటిస్తామో అప్పుడు ఈ మూడు కూడా మనకు లభిస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. Hallelujah, praise the Lord, praise the Lord.